Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. దర్శనంలో కిందటి వారం ప్రహ్లాద జ్ఞానయోగం గురించి చెప్పుకున్నాము. ఈ వారం యదురాజునకు శ్రీ దత్తాత్రేయుల వారు చేసిన బోధ గురించి చెప్పుకుందాము. దత్తాత్రేయ మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. యదురాజ బోధనం. శ్రీకృష్ణ పరమాత్మ జన్మ ఎత్తిన యాదవ వంశానికి మూలపురుషుడైన యదువు అనే మహారాజు ఒకప్పుడు ఒక అవధూత స్వామి దర్శనం లభించింది. తేజశాలి, మేధావి, ధర్మవేత్త అయిన యదురాజు అవధూత చర్యను బాగా పరిశీలించి చూచాడు. అతడు తత్వవేత్త అని, అకుతోభయుడని గ్రహించి యదురాజు అవధూతకు నమస్కరించి సవినయంగా ప్రశ్నించాడు. స్వామి, మిమ్మల్ని చూస్తే ఆశ్చర్యంగా ఉంది. లోకంలో మేమంతా శాస్త్రజ్ఞానం ఉండి కూడా ఇంద్రియ తృప్తి కోసం నానాయాతనలు పడుతూ ఉన్నాము. మరి మీరేమో ఆ ప్రయత్నం రవ్వంతైనా చేయటం లేదు. ఇంతటి లోకోత్తరమైన తెలివి మీకు ఎలా అబ్బింది? మరి ఇంత తెలివి ఉండి కూడా పండితులే కూడా బాలుడిలాగా, పిచ్చివాడిలాగా, మందమతిలాగా అస్తవ్యస్తంగా వ్యవహరిస్తారేమిటి? అది కాక ఇంద్రియ సుఖాలకై యత్నం చెయ్యరు. బాగానే ఉంది కానీ మరి మోక్షం కోసం కూడా ఏ ప్రయత్నము చేస్తున్నట్టు లేదు. ఇదేమి చిత్రము? అయినా మిమ్మల్ని చూస్తే ఎప్పుడూ ఆనందంలో తేలియాడుతున్నట్టే ఉంటారు. ఎందుచేత? లోకమంతా కామక్రోధాలనే కారుచిచ్చు రగులుకొన్న అడవిలాగా మండిపోతాను. మా బోటి వారమంతా అగ్నిలో పడి మలమల మాడిపోతూ ఉంటేమో మీరేమో పక్కనున్న గంగానదిలో ఈతలు కొడుతున్న గున్న ఏనుగులాగా ఏ చింత లేకుండా హాయిగా ఉన్నారు. అంతర్గతంగా ఏ ధర్మాన్ని ఆశ్రయించి ఉండటం వల్ల మీకు ఈ స్థితి లభించింది స్వామి? దయతో నాకు ఉపదేశించండి. ఆ మాటలో ఉన్న ఆర్తిని, వినయాన్ని చూచి ఆ అవధూత ఇలా సమాధానం చెప్పాడు. యదురాజా, నువ్వు పవిత్రుడివి, లోకజ్ఞుడివి. నీకు నేను చెప్పగలిగింది అట్టే ఉందనుకోను. అయితే నేను లోకాన్ని విస్తృతంగా పరిశీలించి ఎందరెందరో గురువుల దగ్గర రవ్వంత జ్ఞానాన్ని సంపాదించుకోగలిగాను. రాజా, నాకు 24 గురువులున్నారు. జాగ్రత్తగా విను. 1 భూమి, 2 వాయువు, 3 ఆకాశము, 4 నీరు, 5 అగ్ని, 6 చంద్రుడు, 7 సూర్యుడు, 8 పావురాలు, 9 అజగరము, 10 సముద్రము, 11 మిడత, 12 తుమ్మెద, 13 ఏనుగు, 14 మధుహారి, 15 లేడి, 16 చేప, 17 పింగళ అనే వేశ్య, 18 కురరము, 19 బాలుడు, 20 బాలిక, 21 సరకారుడు, 22 పాము, 23 సాలీడు, 24 పురుగు. వీరే నా గురువులు 24 మంది. రాజా, ఏ గురువు దగ్గర ఏది నేర్చుకున్నానో అది కూడా చెప్తాను విను. భూమి క్షమ, పరోపకార పరత్వం అనే రెండు గుణాలు భూమి వల్ల నేర్చుకున్నాను. జనులు తన్ను తన్నినా నవ్వినా మరెన్నో రకాలుగా హింసించినా భూమాత చలించదు, కోపగించదు, ఓర్చుకొని ఉంటుంది. సాధకుడు కూడా అలాగే క్షేమ కలిగి ఉండాలని భూమి వల్ల నేర్చుకున్నాను. అంతేకాక చెట్ల రూపంలోనూ పర్వతాల రూపంలోనూ ఉండే భూమి వల్ల జీవితమంతా పరోపకారానికే అంకితం కావాలని నేర్చుకున్నాను. 2 వాయువు. నిస్సంగత్వ నిర్లేపత్వాలను వాయువు వల్ల నేర్చుకున్నాను. ప్రాణవాయువు ఆహారం తీసుకుంటుంది కానీ అది ఏ విషయవాంఛలు లేకుండా ఉంటుంది. అలాగే సాధకుడు కూడా జ్ఞాన సంపాదనార్థం మాత్రమే ఆహారాన్ని స్వీకరించి విషయవాంఛలలో తగులుకోకుండా జాగ్రత్త పడాలి అని నేర్చుకున్నాను. ఎందుకంటే జ్ఞానం సంపాదించాలంటే దేహం కావాలి, ఆ దేహం నిలవాలంటే ప్రాణము, అది నిలవాలంటే ఆహారము కావాలి. కనుక జ్ఞానార్థమై పరిమితమైన ఆహారం తప్పక తీసుకోవాలి. ఇక వెలుపలి వాయువును చూస్తే అది శీతోష్ణాది అనేక గుణాలు గల వస్తువులతో సాంగత్యం పొందుతూ ఉంటుంది. అయినా ఆ గుణాలు దానికి ఏమాత్రము అంటవు. అలాగే ముని కూడా తనకొప్పుడు ఒకప్పుడు విషయస్పర్శ వచ్చినా నిస్సంగంగానే ఉండాలని నేర్చుకున్నాను. అంతేకాక వాయువుకి సహజంగా గంధగుణం లేదు. అయినా అనేక రకాల పుష్పాలలో దూరి తిరిగినందువల్ల తాను ఆ పరిమళాన్ని వహించి ఉన్నట్టు కనిపిస్తుంది. అలాగే యోగి కూడా పార్థివ దేహంలో ప్రవేశించి ఆయా గుణాలను అంటినట్టు కనిపించాలి కానీ నిజానికి వాటిని అంటుకోకుండా తన ఆత్మావలోకనంలో తాను మునిగి ఉండాలని ఈ నిర్లేపత్వాన్ని నేర్చుకున్నాను. 3 ఆకాశం. ఆకాశం చూడు, అది సర్వవ్యాపకం, మరి ఘటాదులలోనూ చేరి ఉంటుంది. అయినా అది ఘటాదులతో సాంగత్యాన్ని పొందదు. పైగా అది అపరిమేయము, అంతేకాక అపరిచ్ఛేద్యము. దీన్ని చూసినప్పుడు వెంటనే అఖిల వ్యాపకమై దేహాదులలో ఉండి కూడా సంగరహితమై అపరిచ్ఛేద్యమైన ఆత్మ పదార్థం గుర్తుకు వచ్చి సర్వత్రా బ్రహ్మాత్మ భావనం చేయడం నేర్చుకున్నాను. మరొక విశేషం ఉంది. పంచభూతాలలో పృథివీ, జల, అగ్నుల సమావేశం వల్ల పుట్టిన మేఘాలు వాయు సాంగత్యంతో ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి. అయినా ఆకాశం మేఘాల చేత అంటుకోబడదు. అలాగే ఆయా కాలాలకు అనుగుణంగా ఆయా భూతాల వల్ల పుట్టే గుణాల చేత ఆత్మ పురుషుడు అంటబడడు అని కూడా ఆకాశం వల్ల నేర్చుకున్నాను.
జలము, నీటికి నిర్మలత్వము, స్నిగ్ధత్వము, మాధుర్యము అనేవి సహజ గుణాలు. అందుకనే జలం ఇతర వస్తువుల్ని పవిత్రం చేయగలుగుతుంది. అలాగే యోగికి నిర్మలమైన హృదయం, ప్రాణులన్నిటి ఎడల అవ్యాజమైన ప్రేమ, తీయని మాటలు ఉండాలి. అలా ఉండేవాళ్ళు తమ చూపుల చేతనేమి, స్పర్శ చేతనేమి, స్మరణ చేతనేమి ఇతరులను పవిత్రం చేయగలుగుతారు. ఈ విషయాన్ని నేను జలం వల్ల నేర్చుకున్నాను. అగ్ని అనగానే మనకు తేజస్సు గుర్తు వస్తుంది. అగ్ని అంత తేజస్వి. అగ్ని కట్టెల వల్ల జనిస్తాడు. ఆయన అంటుకోవడం ఎవరి వల్ల కాదు. ఆయనకి ఇది అది అని భేదం లేదు. అన్ని రకాల వస్తువులను ఒకేసారి భక్షించేస్తాడు. ఇంత విమర్శరహితంగా సర్వాన్ని భక్షిస్తున్నా ఆయన అపవిత్రుడు కాదు. అలాగే ముని కూడా జ్ఞానం గలవాడు, తపస్వి, తిరస్కరింపబడి తగినవాడు, ఇతరులు ఇచ్చేదాన్ని అంటిపెట్టుకోనివాడు కావాలి. అలా ఉంటే వాడికి భక్ష్యాభక్ష్యాల వల్ల పాపం లేదు. అంతేకాక అగ్ని ఒకప్పుడు అగోచరుడై సూక్ష్మరూపంగాను, మరొకప్పుడు గోచరుడై ప్రత్యక్ష రూపంగాను ఉపాసించబడుతూ ఉండి భక్తులిచ్చే ఆహుతులను భుజిస్తూ వారి భూత భవిష్యత్ పాపాలను దహించి వేస్తాడు. యోగి కూడా అలాగే ఉండాలని నేర్చుకున్నాను. మరొక విషయం కూడా ఉంది. అగ్ని యొక్క ఆకారం కట్టెల మీద ఆధారపడి ఉంటుంది. లావుపాటి కట్టె వేస్తే లావుగా కనిపిస్తాడు, పొడుగాటి కట్టెలు వేస్తే తను పొడుగ్గానే కనిపిస్తాడు. అలాగే ఈశ్వరుడు కూడా మాయాకల్పితమైన దేహంలో ప్రవేశించి ఆ దేహంలాగానే కనిపిస్తాడు. ఆ విధంగా అగ్నిని చూసి ఈశ్వర తత్వానుసంధానం కూడా నేర్చుకున్నాను. ఇది కాక అగ్నికి జ్వాలలు ఎల్లప్పుడూ ఉండేవి అయినా కాలవశం వల్ల ఒకానొకప్పుడు కనిపించవు. అలాగే ప్రాణులకు జన్మాది వికారాలు నిత్యాలే అయినా కాలప్రవాహ వేగం వల్ల ఒకప్పుడు అవి కనిపించవు అని కూడా అగ్ని వల్ల నేర్చుకున్నాను. చంద్రుడు 6. చంద్రుడు కాలగతి వల్ల చంద్రుడికి వృద్ధి క్షయాలు ఉన్నట్లు కనపడుతుంది. కానీ పరిశీలించి చూస్తే ఆ వృద్ధి క్షయాలు చంద్రకళలకే కానీ చంద్రుడికి కాదు. అలాగే షడ్భావ వికారాలు దేహానికే కానీ ఆత్మకు కావు అని చంద్రుడి వల్ల నేర్చుకున్నాను. సూర్యుడు తన కిరణాలతో భూమి మీద జలాన్ని స్వీకరిస్తాడు. ఆయనకు ఆ జలాలతో ఏం పని? మళ్ళీ సమయం చూచి వాటిని భూమి మీదకే వదిలేస్తాడు. అలాగే యోగి కూడా ఇంద్రియాలతో విషయాలు గ్రహించి వాటి యందు అభినివేశం లేకుండా ఉండాలని సూర్యుడి వల్ల గ్రహించాను. అంతేకాక చెరువుల్లో, దోణెల్లో, అద్దాల్లో ప్రతిఫలించిన సూర్యుని చూచి స్థూల బుద్ధులైన వాళ్ళు అంతమంది సూర్యులు ఉన్నారని భావించవచ్చును. కానీ నిజానికి అసలు సూర్యుడు ఒక్కడే. ఆ ఒక్కడే అన్ని ప్రతిబింబాలుగా కనిపించాడు. అలాగే ఆత్మ ఒక్కటే అయినా ఉపాధి భేదం వల్ల అనేక విధాలుగా స్థూల బుద్ధులకు కనిపిస్తూ ఉంటాడని కూడా సూర్యుడి వల్ల నేర్చుకున్నాను. ఆ కథ ఏమిటంటే, ఒక అడవిలో ఒక పావురాయి ఉండేది. అది చాలా అందంగా బలంగా ఉండేది. దానికో పెంటితో నేస్తం కుదిరింది.
ఆ పెంటి దానికి అన్ని విధాలా తగినది, అనుకూలమైంది. ఆ రెంటి అనురాగం అన్యోన్యంగా మారింది. వాటి శరీరాలే వేరుగాని ప్రాణం ఒక్కటే అన్నట్లున్నది. అలా ఉండగా పెంటి మొదటిసారిగా చూలాలే గుడ్లు పెట్టింది. ఆ ముచ్చట ఆ దంపతులకు మరింత అనురాగవర్ధకమైనది. ఆ గుడ్లలోంచి క్రమంగా పిల్లలు బయటకు వచ్చాయి. హరిమాయను తెలుసుకోవడం మహాపండితులకు అసాధ్యం కదా. ఇక వాటికేమిటి, వాటి మాట ఏమిటి? ఆ పక్షి దంపతులకు ఇప్పుడు తమ పిల్లలే ప్రపంచమైపోయింది. వాటి పోషణే తమ మోక్షం కన్నా మిన్నైపోయింది. ఆ పిల్లల్ని చూస్తే, ఆ ముద్దు పలుకులు వింటే, ఆ అల్లరి చేష్టలు తలుచుకుంటే ఆ దంపతులకు ఒళ్ళు పొంగిపోతుంది. ఒకనాడు పిల్లలకు ఆహారం తెద్దామని పెద్ద పక్షులు రెండు అడవిలోకి వెళ్ళినప్పుడు ఒక బోయవాడు వచ్చి వీటి గూటికి దగ్గరలో ఒక వల వేశాడు. అందులో చాలా పక్షులు పడ్డాయి. అప్పుడప్పుడే అరకొర రెక్కలతో బుడిబుడి నడకలు నేర్చుకుంటున్న మన చిన్నారి పక్షులు కూడా ఆ వలలోకి వెళ్ళిపడ్డాయి. పాపం అభం శుభం తెలియని ఆ పసిపిట్టలు గోలగోలగా ఏడవసాగినాయి. పెద్ద పక్షులు తిరిగి వచ్చేసరికి గూడంతా శూన్యమై ఉండటం చూచి వాటి పై ప్రాణాలు పై ప్రాణం పైనే పోయింది. ఎలాగో తేరుకుని చెరో పక్కకి వెళ్ళి వెతకసాగాయి. తల్లి బిడ్డకు వలలో చిక్కుకున్న పిల్లలు కనిపించాయి. ఆ తల్లికి ప్రేమావేశంలో తెలివి నశించింది. ఆపరాని మోహంలో బుద్ధికి చోటు ఉండదు కదా. అది వెనక ముందు చూడకుండా పిల్లల్ని రక్షించడం కోసం తాను కూడా వలలోకి దూకి అక్కడ చిక్కుకొని తాను కూడా ఏడవసాగింది. కొంతసేపటికి తండ్రి పక్షి వచ్చి పరిస్థితిని చూసింది. ఇది తల్లిలాగా దూకేయలేదు కానీ తన కళ్ళెదుటే తన సంతానము కట్టుకున్న పెళ్ళాము కూలిపోతూ ఉంటే ఆ పక్షికి దుఃఖం పట్టరానిదైపోయింది. ఆపుకుందామన్నా ఏడుపు ఆగటం లేదు. అనేక రకాలుగా విలపించసాగింది. భార్య పిల్లలు పోయాక ఇక నాకు సుఖమేమిటి? ఎవరిని చూసుకుని బతకాలి? అయ్యో, భార్య అయినా బతికింది కాదు, పోనీ బిడ్డల్లో ఒక్కడైనా దక్కలేదే, నేను బతికి ప్రయోజనమేమిటి అని ఈ రకంగా అనేక విధాలుగా ఏడ్చింది. దుఃఖం వల్ల దాని తెలివి వక్రమార్గం పట్టింది. ఆ వక్రమార్గం తెలివితో ఆ పావురం తాను చచ్చిపోవడమే మేలని నిర్ణయించుకొని తాను కూడా స్వయంగా వలలోకి దూకి బోయవాడి చేతుల్లో మరణించింది. ఎదురాజా, ఇది నేను చూశాను. ఇక్కడ జరిగిందేమిటి? ఆ తండ్రి పావురం ఆత్మారామం కాకుండా ద్వంద్వారామమై కామక్రోధాలకు వశమైపోయింది. అలా ద్వంద్వారాముడైన వాడికి శాంతి లేదని వాడు ఆ కపోతంలాగానే బతుకునన్నాళ్ళు కుటుంబ పోషణమే పరమార్థం అనుకుంటూ బతికి చివరికి ఏదో ఒకనాటికి ఆ పావురాయిలాగానే సానుబంధంగా నశించి తీరవలసిందేనని గ్రహించాను నేను. అవును రాజా, ఈ మానవలోకం అనేది తెరిచి ఉంచిన ముక్తి ద్వారం, సందేహం లేదు. అలాంటి చోట పుట్టి కూడా ఆ కపోతంలాగా కుటుంబ లంపటుడైన వాడు ఆరూఢచ్యుతుడని నిశ్చయించుకో.
అజగరము అజగరము సంగతి అందరికీ తెలిసింది కనుక సంగ్రహంగా చెబుతున్నాను. పూర్వకర్మానుసారంగా మానవులకు సుఖాలు దుఃఖాలు వచ్చే తీరుతాయి. వద్దంటే మానవు, రమ్మంటే రావు. ఇహలోక సుఖాలే కాదు, పరలోక సుఖాలు కూడా ఇంతే. సత్యం ఇలా ఉండగా నేను ఇది పొందుతా అది పొందుతానని కోరడమేమి తెలివి, ప్రయత్నించడమేమి తెలివి. సారవంతమో నిస్సారమో, అల్పమో అధికమో ఆహారం దైవికంగా లభిస్తుంది. దాంతో తృప్తి పడాలి. ఒకవేళ అసలే దొరకకపోతే ఒక పస్తుండి కాలం గడపాలి. శరీర బలం, బుద్ధి బలం, ఇంద్రియ బలం ఉండి కూడా ఏ ప్రయత్నమూ చేయరాదు. అంతేకాక నిద్ర మాని నిరంతరంగా ఆత్మనిష్ఠుడై ఉండాలి. కొండచిలువ ఇలా ఉంటుంది కాబట్టి దానివల్లనే నేను ఇవన్నీ నేర్చుకున్నాను. 10 సముద్రం. సముద్రుడి వల్ల కూడా 2 విషయాలు నేర్చుకున్నాను. సముద్రం అంత పెద్దదైనా తన మీద ఒక చిన్న ఎండుటాకు పడినా దాన్ని తన మీద ఉండనీక ఒడ్డుకు విసిరేస్తుంది. అలా చేయకపోతే ఆ పురాతనమైన సముద్రం ఈ పాటికల్లా నాచుపట్టిన పాచి చెరువులాగా చెత్త చెదారాలతో కప్పేసుకుపోయి ఉండేది. అలాగే యోగి ఎంత తపస్సిద్ధుడైనా ఒక్క చిన్న కామాన్ని వికారాన్ని కూడా తనలో చేరనీయకూడదు. ఏమరపాటు పొందాడో మొత్తమంతా వికారాలతో భ్రష్టమైపోక తప్పదు. కనుక వికారాలను రవ్వంతైనా దరిచేరనీయరాదని సముద్రుడి వల్ల నేర్చుకున్నాను. ఇక సముద్రానికి అనంతమైన లోతు ఉంటుంది, అయినా పైకి మాత్రం ఏమీ తెలియనివ్వదు. తన గర్భంలో ఎన్నెన్ని జంతువులున్నాయో, ఎన్నెన్ని మహామణులున్నాయో పైకి తెలియనివ్వదు. దాని అంచులు ఎవరికీ అందవు, దాన్ని ఎవరూ దాటిపోలేరు. తనలో ఎన్నో నదులు వచ్చి కలుస్తూ ఉంటాయి, అయినా పొంగదు. వేసవిలో నదుల రాక తగ్గిపోతుంది, అయినా ఎండదు. దేశకాల భేదం వల్ల విచ్ఛిన్నం కాదు. ముని కూడా ఇలాగే తన శక్తిని తెలియనీయరాదు, తన భావాన్ని బయటకు పొక్కనీయరాదు, తన అంతుని ఇతరులకు చిక్కనీయరాదు. తన సంకల్పం నెరవేరితే పొంగిపోవడం, నెరవేరకపోతే కుంగిపోవడం పనికిరాదు. ఎప్పుడూ ఏ వికారము లేకుండా ఆత్మనిష్ఠుడై ఉండాలని సముద్రుడి వల్ల నేర్చుకున్నాను. 11 మిడత. అగ్ని భగభగా మండుతుంటే ఆ జ్వాలల్ని చూసి మోహపడి ఏమో సుఖం బావుకుందామని పోయి మంట మీద పడి మాడిపోతుంది మిడత. అలాగే పురుషుడు ఆభరణాలు అలంకారాలు కులుకులు ధరించిన ఆడదాన్ని చూసి ఇది మాయబొమ్మరా, మృత్యువుకు మారు రూపంరా అని గ్రహించగా తానేదో సుఖం జుర్రుకుందామని పోయి ఇహపరాలకు భ్రష్టుడై అజ్ఞానాంధకారంలో మగ్గిపోతున్నాడు. అలాగే స్త్రీ కూడా. కనుక స్త్రీ మోహం తగదని, అలాగే ఏ ఇంద్రియ వ్యామోహం కూడా తగదని మిడత వల్ల నేర్చుకున్నాను. 12 తేనెటీగ. తేనెటీగల వల్ల నేను ప్రధానంగా 3 విషయాలు నేర్చుకున్నాను. తుమ్మెద పువ్వు పువ్వుకి పోయి ఏ పువ్వు ఏమాత్రమూ నలగకుండా కొంచెం కొంచెంగా తేనెబొట్టును గ్రహించి తింటూ శరీరాన్ని పోషించుకుంటూ ఉంటుంది. అలాగే ముని అయినవాడు కూడా గృహస్థుల ఇళ్లకు వెళ్ళి వాళ్ళను పీడించకుండా వాళ్ళు పెట్టినంత భిక్ష గ్రహించి శరీరాన్ని పోషించుకోవాలి. ఇది ఒకటి. తుమ్మెద ప్రతి పుష్పంలోంచి కొంచెమో గొప్ప సారాన్ని గ్రహిస్తుందే కానీ ఏ పుష్పాన్ని వదిలిపెట్టదు.
అలాగే ముని కూడా ప్రతి శాస్త్రాన్ని అధ్యయనం చేసి నేర్పుతో దాని సారాన్ని గ్రహించి తన ఆత్మాన్వేషణకు దాన్ని అన్వయించుకోవాలి. ఇది రెండవది. తుమ్మెదలలో ఈ రెండు మంచి గుణాలే కాక మరో వ్యతిరేక గుణం కూడా ఉంది. ఏమిటంటే అవి తేనెను సంపాదించి భవిష్యత్తు కోసమని వెర్రి లోభంతో అమితంగా కూడబెడతాయి. ఫలితం ఏమిటంటే అవి కూడబెట్టిన తేనె పెరల కోసం మానవులు ఆ తేనెటీగల్నే పొగబెట్టి చంపి ఆ తేనెను హరిస్తారు. ఆ విధంగా అవి కూడబెట్టిన సంపద వాటికి అనుభవానికి రాలేదు సరికదా, వాటి నాశనానికి మూలమైంది. కనుక ముని కూడా తాను మధుకరం ఎత్తి తెచ్చుకున్న అన్నం రేపటికి రేపటికి మాపటికి అని నిల్వ ఉంచుకున్నాడా అది అతడి నాశనానికే హేతు అవుతుంది. కనుక ముని ఏ ఇంట దొరికిన కబడాన్ని ఆ ఇంటి దగ్గరే తిని పైకి పోవాలి. అతడికి తన చెయ్యే చెంబుగా కడుపే కంచంగా ఉండాలని కూడా నేను తేనెటీగ వల్ల నేర్చుకున్నాను. 13. ఏనుగు. ఏనుగు చాలా బలిష్టమైన జంతువు. అది చాలా తెలివైనది. అందుచేత దాన్ని పట్టుకోవడం చాలా కష్టం. అయినా అది మానవునికి పట్టుపడుతూనే ఉంటుంది. అందుకు ఏకైక కారణం దాని స్త్రీ లౌల్యం. చూడు, ఏనుగును పట్టుకోవాలనుకునే వాళ్ళు అడవిలో పెద్ద గుంట తవ్వి దాని మీద వెదురు కర్రలు పరిచి మట్టి వేసి గడ్డి వేసి మామూలు నేలలాగా కనిపించేలా చేస్తారు. ఆ పైన దాని మీద ఆడ ఏనుగు బొమ్మ పెడతారు. మగ ఏనుగు ఆ దారిన పోయేట్టు చేస్తారు. అప్పుడు మగ ఏనుగు ఆ బొమ్మను దూరం నుంచి చూచి నిజంగా ఆడ ఏనుగు అనుకుని కామపరవశయ్యి గబగబా దాని మీదకి పరిగెత్తుతుంది. దగ్గరికి వెళ్ళేటప్పటికీ వెదురుకర్ర నేల విరిగి అది గుంటలో కూలిపోతుంది. ఇది చూసి నేను ఒకటే నిర్ణయానికి వచ్చాను. సాక్షాత్తు ఆడదాన్నే కాదు కదా, ఆడదాని బొమ్మైనా సరే తాకరాదు. ఈ రెండవ కారణం విను. ఒక ఆడ ఏనుగు వెంట ఒక మగ ఏనుగు పోతుంటే మరో బలవత్తరమైన మదగజం చూసిందంటే ఇది మొదటిదాన్ని తరిమి పోరాడి చివరకు చంపిగానే ఊరుకోదు. ఇది చూచి స్త్రీ చీ చీ స్త్రీల చింతే పనికిరాదని మళ్ళీ నిశ్చయించుకున్నా. స్త్రీల విషయంలోనూ ఇది అన్వయిస్తుంది. మధుహారి. 14. మధుహారి. మధుహారి అంటే తేనె తుట్టెలు కొట్టేవాడు. వీడి వల్ల నాకు కొంత పాఠం అబ్బింది విను. తేనెటీగలు కష్టపడి సంపాదించి తేనె పెరలు పెడతాయి. మధుహారి ఉపాయంగా పొగవేసి గొంగళి కప్పుకొని ఇంకా ఏదో చేసి ఆ తేనె వాటికి దక్కకుండా తాను హరించుకుపోతాడు. తెలివి చేత కానీ శరీరం చేత కానీ బలాఢ్యులైన వాళ్ళు బలహీనుల నుంచి సంపదలు లాక్కుంటాయి.
ఇందులో న్యాయాన్యాయాల మాట ఎలా ఉన్నా లోక స్వభావం ఇది ఇంతే. కనుక లోభి అయి తాను తినక ఇతరులకు పెట్టక కూడబెట్టిన వాడి సొమ్మును ఎవడో ఒకడు హరించుకుపోక తప్పదని మధుహారి వల్ల గ్రహించాను. అంతేకాక తుమ్మెదలు కూడబెట్టిన తేనెను అవి రుచి చూడకముందే మధుహారి హరిస్తాడు. అలాగే గృహస్థుల వంటకాలను వారికంటే ముందే యతులు వచ్చి తినిపోతారని కూడా మధుహారి వల్ల గ్రహించాను. లేడీ అనగానే 15 లేడీ అనగానే అమాయకత్వం, మృదుత్వం గుర్తుకొస్తాయి. పరుగులో దాని వేగం అద్భుతమైంది. అయితేనేమి, సంగీతం మీద ఉన్న వెర్రిమోజు వల్ల అది కసాయి కోయేవాడికి చిక్కిపోతుంది. వేటగాడి సంగీతం వింటూ కళ్ళు మూసుకొని కదలకుండా నిలబడిపోతుంది. ఆ పైన దాని గతి ఏమిటో వేరే చెప్పడం ఎందుకు? కనుక అరణ్యవాసి అయిన యతి కనుక గ్రామ్య సంగీతాలకు లొంగాడా, ఇక వాడికి పతనం తప్పదని గ్రహించాను. ఋష్యశృంగముని ఈ సంగీత నాట్యాలకు భ్రమసే కదా సానివారి వలలో పడ్డాడు. కనుక గ్రామ్య సంగీతాలు, గ్రామ్య నాట్యాలు వినరాదు, చూడరాదని హరిణి వల్ల నేర్చుకున్నాను. 16 చేప. ఇంద్రియాలన్నింటిలోకి జిహ్వ కానరాని దొంగ. యదురాజా, గుర్తుంచుకో, మునీశ్వరులు నిరాహారంగా ఘోర తపస్సు చేసి సర్వేంద్రియాల్ని లొంగదీయగలుగుతారు. కానీ జిహ్వేంద్రియాన్ని గెలవలేరు. అది సులభంగానే లొంగినట్లు కనిపిస్తుంది. అక్కడే ఉంది దాని మోసమంతా. జిహ్వను కూడా గెలిస్తేనే కానీ జితేంద్రియత్వం సిద్ధించినట్లు కాదు. తానొక్కదాన్ని నిర్లక్ష్యం చేసినా చాలు, నాశనం తప్పదు. మరి చేపను చూడు, దానికి వేరే దోషం ఏ దోషమూ లేదు, ఒక్క జిహ్వ చాపల్యం తప్ప. ఆ ఒక్క చాపల్యమే దాన్ని బెస్తవాడి గాలానికి గురి చేస్తుంది. కనుక చేపను చూచి జిహ్వేంద్రియ నిగ్రహం విజయం ఎంత ముఖ్యమో గ్రహించుకున్నాను. 17వ గురువు నుంచి మనం వచ్చే వారం చెప్పుకున్నాం. 17 పింగళ యదురాజు గారికి చెప్పే ఈ గురువుల గురించి వచ్చే వారం పింగళ అనే ఆవిడ అనుభవాల గురించి చెప్పుకుందాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.